కాలానుగుణంగా ప్రకృతి సిద్ధంగా లభించే కూరగాయలలో ఎన్నో పోషకాలు ఉంటాయి. అవి మన ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలను చేకూరుస్తాయి. అటువంటి కూరగాయలలో ఒకటైన బోడ కాకరకాయల్లో ఎన్నో రకాల ప్రోటీన్లు ఉన్నాయి. అంతేకాదు మరెన్నో ఆయుర్వేద గుణాలను కూడా కలిగి ఉంది. అయితే ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుచుకునే ఈ బోడ కాకరకాయలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచి డిమాండ్ ఉంది. చికెన్ ధరలతో పోటీ పడుతున్న ఈ బోడ కాకరకాయలు కిలోకు ఆదిలాబాద్లో 150 నుండి 200 రూపాయల ధర పలుకుతుంటే నిర్మల్లో ఏకంగా 500 రూపాయల ధర పలుకుతోంది. ఈ బోడ కాకరకాయలు ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలను కలిగి ఉండటంతో వీటిని కొనుగోలు చేసేందుకు జిల్లా ప్రజలు ఆసక్తిని చూపుతున్నారు. కాగా వానాకాలంలోనే, అది కూడా జూలై ఆగస్టు నెలల్లో మాత్రమే లభించే ఈ బోడ కాకరకాయలను అడవి కాకరకాయలని, అకాకరకాయని, బోడ కాకరకాయ అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. అడవుల జిల్లా అయిన ఆదిలాబాద్ జిల్లాలో ఈ బోడ కాకరకాయలు ఈ సీజన్లో విరివిగా లభిస్తాయి. అటవీ సమీపంలోని గ్రామాలకు చెందిన కొందరు గిరిజనులు అటవీ ప్రాంతంలోకి వెళ్లి వీటిని సేకరించి పట్టణాలకు తెచ్చి విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. మరికొందరు హోల్సేల్గా వీటిని కొనుగోలు చేసి మార్కెట్కు తీసుకువచ్చి విక్రయిస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు. రైతు బజార్లు, ప్రధాన వాణిజ్య కూడళ్లు, ప్రధాన రహదారుల పక్కన కూర్చొని వీటిని కుప్పలుగా పోసి విక్రయిస్తున్నారు. ఈ అడవి కాకరకాయ వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు ఉండటంతో ప్రజలు వీటిని కొనుగోలు చేస్తున్నారు. వీటి ధర కూడా చికెన్ ధరలతో పోటీ పడుతోంది. కిలో బోడ కాకరకాయ ధర ఆదిలాబాద్లో 200 వరకు పలుకుతుంటే నిర్మల్లో ఏకంగా 500 రూపాయలుగా ఉంది. ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు ఉండటంతో ప్రజలు వీటి పట్ల ఆసక్తిని చూపుతున్నారు. మరోవైపు అడవుల్లో విరివిగా లభించే ఈ బోడకాకరకాయలను కొందరు రైతులు కూడా సాగు చేస్తున్నారు. మంచి లాభాలను పొందుతున్నారు. అయితే ఈ బోడకాకరకాయల్లో ఆరోగ్యానికి మేలు చేసే ప్రోటీన్లు, మాంసకృత్తులు, ఖనిజ లవణాలు లభిస్తాయని ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రి న్యూస్ 18తో తెలిపారు. అధిక మొత్తంలో క్రోమియం, జింక్ లభిస్తుందని చెప్పారు.
పంట చేనులలో చూసినట్లయితే మనకు చేను పక్కన ఉన్నటువంటి కంచెల మీద మనకు బోడ కాకరకాయ తీగలు అనేటువంటి చెట్టు తీగలు అనేటువంటి కనిపిస్తాయి. బోడ కాకరకాయ అనేటువంటి చాలా ప్రసిద్ధి కలిగినటువంటి కూరగాయ. మిగతా కూరగాయలతో పోల్చినట్లయితే ఈ కూరగాయలో మనకు ఒక 100 గ్రాముల కూరగాయలు కనుక తీసుకున్నట్లయితే నీటి శాతాన్ని పోగా మనకు 3% ప్రోటీను అండ్ మాంసకృతులు, ఒక 3% కొవ్వులు మరియు ఒక 1% పైన మనకు వివిధ రకాల ఖనిజ లవణాలు అనేటువంటి దొరుకుతాయి. పీచు పదార్థంతో కాకుండా ఈ మొత్తం కూరగాయలలో పోల్చుకున్నట్లయితే బోడకాకరకాయలో అధిక మొత్తంలో క్రోమియం కానీ జింకు కానీ లభిస్తాయి. క్రోమియం ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుందంటే ఈ డయాబెటిక్ పేషెంట్స్కు, షుగర్ వ్యాధిగ్రస్తులకు, జింకు మనకు అంత చర్మం మంచిగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి చాలా రకాల సూక్ష్మ పోషకాలు అన్నట్టు క్రోమియము, జింక్ అనేటువంటివి. ఈ రెండు మనకు ఈ బోడకాకరకాయల్లో అధికంగా లభిస్తాయి. సో జిల్లా వ్యాప్తంగా ఇప్పుడు పంట చేనుల పట్ల ఉన్నటువంటి కంచెల పైన ఈ బోడకాకరకాయ తీగలు అనేటువంటిది బాగా పెరుగుతాయి కాబట్టి రైతులందరూ అంటే కాలానుగుణంగా దొరికే పండ్లు కూరగాయలు తీసుకోమని మనం చెప్తాం కాబట్టి ఈ కాలంలో ఈ సమయంలో మనకు అధిక మొత్తంలో దొరికే ఈ యొక్క అటవీ ప్రాంతాలలో దొరికే ఈ యొక్క వెజిటేబుల్ శరీరానికి క్రోమియం చాలా అవసరం. క్రోమియం ఉంటే మనకు ఇన్సులిన్ సిక్రీషన్ అనేటువంటిది బాగా జరిగి మనకు ఈ బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఎన్నెన్నో పోషకాలను కలిగి ఉన్న ఈ బోడకాకరకాయలు రోడ్లకిరువైపులా కుప్పలు పోసుకొని అమ్ముతుంటే ఆకుపచ్చ రంగులో మిరుమిట్లు గొలుపుతూ అందరి చూపును ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ బోడకాకరకాయల రుచి చూడాలంటే ఈ సీజన్లో ఒక్కసారైనా ఆదిలాబాద్కు వెళ్ళి రావాల్సిందే.